యా, ఆట అంటే ఆట పోరు, ఇమాన్యుయల్ గేమే గేము. చాలా నీట్గా డీసెంట్గా ఎవరిని నొప్పించకుండా మెప్పించడం, అది ఇమాన్యుయల్కి బాగా వండబట్టిన విద్య. తన నామినేషన్లో ముందు మర్యాద మనీష్ని సెలెక్ట్ చేసుకున్నాడు. అది కూడా మనీష్ గారు బ్రో అని మాట్లాడటం, నాకు నీ మీద ఏం కంప్లైంట్స్ లేవు, బట్ ఆ రోజు నువ్వు సంచాలకుగా ఉన్నప్పుడు నీ వల్ల నేను ఆట లాస్ అయ్యాను, నేను ఆట లాస్ అయ్యాను, నువ్వు కొంచెం కానీ ఆ రోజు నాకు సార్ ముందు ఒప్పుకున్న విషయాన్ని నువ్వు ముందే కానీ ఒప్పుకొని ఉంటే ఆ రోజు నీకున్న అవకాశాన్ని, సంచాలకుగా ఉన్న అవకాశాన్ని కానీ నువ్వు వినియోగించుకొని ఉంటే నేను ఆటలో లాస్ కాకపోయేటాన్ని. అట్లీస్ట్ వేరే వాళ్ళ వేరే కారణం వల్ల లాస్ అయినా కానీ దీనివల్ల లాస్ కాకుండా ఉండేవాడిని. కానీ నువ్వు మాత్రం నీ చేతిలో ఉన్న పవర్ను ఉపయోగించుకోలేదు. సో నువ్వు తర్వాత ఒప్పుకున్నా కానీ నేను లాస్ అయినా. ఇకపోతే నువ్వు ఆ రోజు ఏం చెప్పినావు, నేను సంచాలకుగా ఉండి నేను నీకు సపోర్ట్ చేస్తే మన మన ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ వల్ల నేను సపోర్ట్ చేసినట్టు అవుతుంది అని నువ్వు అన్నావు. ఇప్పుడు కూడా నేను నేనేమంటున్నా అంటే మన ఇద్దరు అన్న మన ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ వల్ల సేఫ్ గేమ్ ఆడుతున్నా అనుకుంటారు. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ పాయింట్ని రేజ్ చేయకపోతే నేను సేఫ్ గేమ్ ఆడుతున్నాను మన ఇద్దరికి బాండింగ్ వల్ల అనుకుంటారు. సో నేను ఈ పాయింట్ తీసుకుంటున్నా, నేను నామినేట్ చేస్తున్నా అని ఇమాన్యుయల్ అంటాం. ఈ విషయంలో మనీష్ కూడా చాలా నీట్గా రెస్పాండ్ అయ్యాడు. ఓకే, మనం దీని గురించి మాట్లాడుకున్నాం, ఇది సార్ట్ అవుట్ అయింది, బట్ నువ్వు దాన్ని తీసుకోవట్లేదు కాబట్టి ఓకే ఫైన్ అని అక్కడ నామినేషన్ అయిపోయింది. ఇక ఇక పంచాయతీ హరిత హరీష్ కాడికి వచ్చింది. వామ్మో వీళ్ళిద్దరిది. ఇక్కడ కూడా ఇమాన్యుయల్ చాలా స్టార్టింగ్లో చాలా డీసెంట్గా మొదలుపెట్టాడు. ఇప్పుడు సార్ అంటూ మొదలుపెట్టిన ఇమాన్యుయల్ ముందు ముందే ఇప్పుడు గుండు అంకుల్ అనడంలో తప్పున్నప్పుడు రెడ్ ఫ్లవర్ అనడం తప్పు కాదా అంటూ ఇమాన్యుయల్ చాలా నీట్గా అడిగాడు. ఇంకా హరి హరిత హరీష్ ఏదేదో ఏదేదో చెప్పడం, దానికి ఇమాన్యుయల్ ఇదే నా ఆన్సర్ అంటాం, అది అతను సాటిస్ఫై కాకపోవడం, వీళ్ళిద్దరి మధ్య ఇంకా రకరకాల పంచాయతీలు, ఇంకా అన్నీ one by one one by one ఎంచుకోవడం, కామెడీ గురించి, దాన్ని ఎవరు బాడీ షేమింగ్ కామెడీ గురించి ఇద్దరు మాట్లాడుకోవటం. కానీ ఈ గొడవ అంతా విషయంలో జరుగుతున్నప్పుడు కూడా ఇమాన్యుయల్ చాలా నీట్గా మాట్లాడిండు. పాయింట్ టు పాయింట్ మాట్లాడుతున్న టైంలో హరిత హరీష్ మాత్రం వాంబో గోల గోల, అది దాన్ని ఏమనాలా, రాక్షసత్వం అనాలా, సైకోయిజం అనాలా, ఏమనాలో తెలియదు. పాయింట్ లేనప్పుడు ఆర్గ్యుమెంట్లో గొడవకు దిగుతారు అని అఫ్కోర్స్ రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు చెప్తుంటారు. అంటే వాదించడానికి పాయింట్, లాజికల్ పాయింట్ లేనప్పుడే అరవడం, షౌట్ చేసేయడం, బిగ్ బిగ్ అరవడం, ఏదో గొడవకు దిగడం, కుస్తీ పట్లు అంటే మొండి పట్లకు రావడం, ఫైటింగ్కి దిగడం ఇలాంటివి చేస్తారంటాడు. యా ఎగ్జాక్ట్గా హరిత హరీష్ కూడా ఇవాళ అదే చేసిండు. ఇక అప్పుడు అప్పుడు ఆడిండు ఇమాన్యుయల్. ఆ సమయంలో కూడా సమయం దాన్ని ఏమంటారు, టెంపర్ లూజ్ అవ్వకుండా అలా అని తగ్గకుండా, యా ఇది నువ్వు, ఇది నీ క్యారెక్టర్, ఇది మాస్క్ మ్యాన్ అని చాలా డీసెంట్గా, అలాగని అమ్మ ఫైటర్, నేను కామెడీగా ఉన్నంత మాత్రాన I'm not a normal comedian అని హరిత హరీష్ ఏదో బాడీ షేమింగ్ నుంచి లేకి కామెడీ చేస్తున్నా అనే యాంగిల్లో హరిత హరీష్ మాట్లాడిండు అనే విషయాన్ని ఇమాన్యుయల్ బాగా హర్ట్ అయ్యిండు. ఇంతవరకు నన్ను ఎవరు అలా అనలేదు, నువ్వు ఇలా అన్నావు అని ఇమాన్యుయల్ హర్ట్ అయిన విషయం ఇక్కడ బాగా కనిపించింది. హరిత హరీష్ అంత షౌట్ చేస్తూ అరుస్తూ గోల గోల చేసినా కానీ ఇమాన్యుయల్ మాత్రం చాలా నీట్గా, చాలా అంటే చాలా నీట్గా, తగ్గకుండా అలా అని సెన్స్ కోల్పోకుండా చాలా డీసెంట్గా చేశాడు. అసలు ఇమాన్యుయల్కి అంత హౌస్ మేట్స్ నుంచి ఫుల్ రెస్పాన్స్ వచ్చింది కూడా. Of course Emmanuel is good player. మీకు ఇమాన్యుయల్ నచ్చాడా లేదా చెప్పేసేయండి. Thank you.